నమస్తే, NH media news కు స్వాగతం. లిఫ్ట్ ఇరిగేషన్ నవపేట్ మండలం కోసలి గ్రామం కాంట్రాక్టర్ కి గత మూడు నెలల వేతనాలు ఇవ్వకపోవడంతో కార్మికులు కుటుంబాలతో తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రకమైన పరిస్థితులు గతంలో కూడా చాలాసార్లు ఎదురైనాయి. అయినప్పటికీ మీరు ఇచ్చిన గడువు ప్రకారం ఇవ్వకపోవడంతో కార్మికులు ఆందోళన చెందుతున్నారు. అందువల్ల ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు కార్మిక వేతనాలు చెల్లించని ఎడల కార్మికులందరూ విధుల నుండి బహిష్కరించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇట్లు Gupta Alisagar lift irrigation workers union.
Gutpa Alisagar lift irrigation కార్మికుల యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఐదు స్టేజీలకు సంబంధించినటువంటి నాయకత్వం హాజరు కావటం జరిగింది. ప్రధానంగా ఏదైతే కార్మికులు అనేక సందర్భాల్లో నెల నెల వేతనాలు ఉంటే తప్ప కుటుంబాలు గడవనటువంటి అనేక మంది కుటుంబాలు ఈరోజు మూడు నాలుగు నెలల నుండి జీతాలు రాకపోవడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఆర్థిక సమస్యలతోటి కనీసం ఉద్యోగానికి పోవటానికి కూడా డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్యా సంవత్సరం ముగింపుకు వచ్చిన పరిస్థితుల్లో ఫీజులు కట్టుకోవాలన్నా, పిల్లల ఆరోగ్యాలు బాగు చేసుకోవాలన్నా, లేదా ఇతరత్ర సమస్యలు కిరాణా సామాన్ కొనాలన్నా డబ్బులు లేకుండా అనేక మంది కుటుంబాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైతే కాంట్రాక్టర్ ఇవ్వాల్సినటువంటి వేతనాలు సకాలంలో ఇవ్వకపోవడంతో ఈ ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు కార్మికులు వివరించడం జరిగింది. కాబట్టి కాంట్రాక్టర్ ఈ మూడు నాలుగు రోజుల్లోపు వేతనాలు ఇవ్వకపోతే, ఇరవై ఐదు లోపు వేతనాలు చెల్లించకపోతే మొత్తం కార్మికులందరూ నిరసన వ్యక్తం చేయటం కోసం విధుల్ని బహిష్కరించి ఈరోజు విధుల్ని బహిష్కరించి నిరసన వ్యక్తం చేయాలని నిర్ణయించడం జరిగింది. జరగబోయే పరిణామాలకి కాంట్రాక్టరే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. వెంటనే వేతనాలు చెల్లించాలని కోరుతా ఉన్నాం.